Hello everyone, this is Zakir Hussain. Yes, వైజాగ్కి నిజంగా అక్కడ ఉండే వాసులకి ఇది భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితమే అక్కడికి ఒక కంపెనీ వస్తున్నట్టుగా మనం డిస్కస్ చేయడం జరిగింది. అట్లానే ఇప్పుడు మరొక సాఫ్ట్వేర్ కంపెనీ అక్కడికి రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఆ కంపెనీ డీటెయిల్స్ ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఏంటి సార్ సాఫ్ట్వేర్ కంపెనీ నిజంగా కొద్ది రోజుల క్రితం మనం ఒకటి చేసాం, మళ్ళీ ఇప్పుడు ఏంటి సార్ అసలు?
ఆ కూటమి ప్రభుత్వం ముందు నుంచి కూడా విశాఖని ఒక సుందర నగరంలా తీర్చిదిద్దాలి. ఆ సుందర నగరానికి అవసరమైన హంగులు ఆర్భాటాల అవసరం లేకుండా స్వచ్ఛందంగా సుందరంగా ఏర్పడిన నగరం విశాఖ నగరం.
ఓకే.
అక్కడ ఉండే కొండలు, ఆ చుట్టూ ఉండే వాతావరణము, సముద్రము, అది కూడా సహజసిద్ధంగా ఏర్పడ్డాయి. దాన్ని ఎవడూ సుందరీకరించలేదు, తీర్చిదిద్దలేదు. సో పైగా విశాఖపట్నంకి గొప్ప పేరు ఏంటంటే పీస్ఫుల్ సిటీగా పేరుంది. And moreover Indian Disneyland అని కూడా అంటారు దాన్ని.
Yes.
అంటే డిస్నీల్యాండ్ ఎంత అద్భుతంగా ఉంటుందో అలా ఉంటుందనేది కొంతమంది కవుల అభిప్రాయం. సో అటువంటి విశాఖకి గత ప్రభుత్వం క్యాపిటల్ చేద్దామని ఎగబడింది. క్యాపిటల్ చేద్దామంటే నిజంగా చేసేద్దామని కాదు. నేను ఇప్పుడు చెప్పానే peaceful city and moreover దాన్ని ఏమంటారు ఇండియన్ డిస్నీల్యాండ్ అలాంటి పేర్లున్న విశాఖకి సరిగ్గా మంచి భూమి వస్తుంది ఖచ్చితంగా.
Yes.
వాళ్ళకి ముందే తెలిసేమో నెక్స్ట్ గవర్నమెంట్ మనకు రాదు, టీడీపీ వస్తుంది కాబట్టి టీడీపీ వాళ్ళు బాగా డెవలప్ చేస్తారు, ముందే భూములు ల్యాండ్ కొనుక్కుంటే మనం తరతరాలు తరగని ఆస్తి ఏర్పరచుకోవచ్చని గత ప్రభుత్వం ముందే ప్లాన్ చేసి అన్నీ చేసినట్టుంది బహుశా. పైపెచ్చు విశాఖ చాలా అక్కడ అలవాటు పడ్డ వాళ్ళు, అక్కడ నివాసం ఉండేవాళ్ళు ఒకసారి అలవాటు పడితే వేరే ఊరు వెళ్ళడానికి నచ్చరు.
Yes.
అక్కడ ఉండే అదొక గొప్పతనం ఉంది. ఈవెన్ ఇండస్ట్రీ పరంగా కూడా చాలా టాక్ ఉంది. అంటే సినిమా ఇండస్ట్రీ పరంగా కూడా ఒకసారి అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే విశాఖ యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకుంటే బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఒకసారి చెప్పారు, మహానుభావుడు ఏ లోకంలో ఉన్నారు కానీ, విశాఖపట్నంలో ఏదైతే హిట్ టాక్ వస్తుందో అది ఇండస్ట్రీ హిట్ అవుతుంది. విశాఖపట్నంలో యావరేజ్ టాక్ వినిపిస్తే ఓవరాల్గా యావరేజ్ అని వస్తుందని కూడా ఒకసారి ఆయన ఒక పాడుతా తీయగా సందర్భంలో చెప్పారు. మేబీ అది అన్ని సినిమాల్లో అవ్వకపోవచ్చు, కొన్ని సినిమాల సందర్భంలో అయి ఉండొచ్చు. అయితే అటువంటి విశాఖని వీళ్ళు క్యాపిటల్ చేస్తామన్నారు, చేయలేదు. మూడు రాజధానులను ఊరికే ఊదరగొట్టారు, కబ్జాలు చేశారు, భూములు లాక్కున్నారు. ఆఖరికి ప్రభుత్వ అధికారులు కూడా, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ కూడా పేర్లు అనవసరం, వాళ్ళు కూడా కొన్ని ల్యాండ్లు వాళ్ళ పేర్ల మీద, బినామీ పేర్ల మీద రాయించుకున్నారంట. ఎట్లాగో నెక్స్ట్ బాబు గారు గవర్నమెంట్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాదు, మనం ముందే ల్యాబ్ చేసుకుందాం. సో దానికి తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, విశాఖని ఎలాగూ ఒక అందమైన నగరం కాబట్టి దానికి IT హబ్గా మార్చితే ఇంకాస్త ఒక బెంగళూరుకి ధీటుగా ఒక పూణేకి ధీటుగా తయారవుతుంది ఈ సిటీ అనేది ఒక అభిప్రాయంతో ఉన్నారు, దృఢ నిశ్చయంతో ఉన్నారు.
Yes.
దానికి తగ్గట్టుగా మంత్రి లోకేష్ గారు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు ప్రవాస భారతీయుల్ని, ప్రవాస ఆంధ్రుల్ని కలవడం, రండి పెట్టండి, మీరు ఎక్కడ కంపెనీలో సీనియర్ మేనేజర్గా ఉన్నారా, మీ వాళ్ళకి రిక్వెస్ట్ చేయండి, లేదా కంపెనీలో సీఈఓగా ఉన్నారా, మీరు ఒక బ్రాంచ్ లాంచ్ చేయండి, లేదా మీకు రిలేటెడ్గా ఒక బీపీఓ కంపెనీ పెట్టండి, ఒక కస్టమర్ కేర్ సెంటర్ అని కనీసం పెట్టండి. దానివల్ల ఒక చిన్న కంపెనీగా ఒక 100 మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీగా స్టార్ట్ అయినా ఆ 100 మందికి సంబంధించి మరొక 300 మంది పరోక్షంగా ఆధారపడి బతుకుతారు వాళ్ళు.
Yes.
So అలాగా ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలట్లే. ఏది 90స్లో బాబు గారు ఎలాగైతే ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీతో పాటు ఫైల్స్ పట్టుకొని వీధుల్లో నడుచుకొని తిరిగాడు అమెరికాలో, ఇప్పుడు ఆ బాధ్యత మంత్రి లోకేష్ గారు, అంటే టీడీపీ సెక్రటరీగా ప్రధాన కార్యదర్శి అయిన లోకేష్ గారు అది భుజానికి ఎత్తుకొని మరీ అడుగుతున్నారు. మొన్న లండన్ వెళ్ళినా, దావోస్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కాన్సన్ట్రేషన్ అంతా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్.
Yes.
ఇప్పుడు అక్కడ బాగా చితికిపోయింది, 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనకు పెట్టుబడులు, తద్వారా రెవెన్యూ జనరేట్ చేయడం, మనీ సర్క్యులేట్ అవ్వడం, నలుగురికి ఉపాధి కల్పించడం అనే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. కాబట్టే నిజంగా గత ప్రభుత్వ హయాంలో అరాచకాలు, దారుణాలు చేసిన అందరూ అంత ఫ్రీగా తిరగలుగుతున్నారు. ఇవాళ సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టుగా మాట్లాడగలుగుతున్నారు. వీళ్ళు నిజంగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు కాబట్టి.
Yes.
వాళ్ళు ఇంకా భయపడి రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు. కానీ నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగమే కానీ నడిస్తే వీళ్ళెంత విచ్చలవిడిగా సోషల్ మీడియాలో కానీ మీ ఛానల్స్లో కానీ నోటికొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఉంటుందా? లేదు కదా, ఉండదు కదా. సో అంటే నేను వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. రాష్ట్రాన్ని ఇప్పుడు సరిదిద్దాలి, బాగా కూరుకుపోయే రాష్ట్రాన్ని ఒక లెవెల్కి తీసుకురావాలి కాన్సెప్ట్లో. దీనికి ఎప్పుడైనా ఎక్కడైనా సమస్య ఏంటండి? మనీయే కదా, Money turn over, money circulation కదా.
Yes sir, అవును.
సో IT హబ్గా వస్తే అక్కడ రిజిస్ట్రేషన్లు, వాళ్ళకి సంబంధించిన అకామిడేషన్లు, తద్వారా హోటళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, ఎయిర్పోర్ట్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అందరూ బాగుపడతారు. దానికి సంబంధించి పరోక్షంగా హోటల్స్, టీ షాపులు, హౌస్ కీపింగ్, సెక్యూరిటీ, ఎంప్లాయ్ ఎంతమంది బాగుపడతారు అనేది కాన్సెప్ట్.
ఎస్ సార్, అట్లానే ఇప్పుడు వైజాగ్ ఆల్రెడీ ఎంతో కొంత డెవలప్ సిటీ ఆల్రెడీ.
అవును అవును, అదే
సో యాక్చువల్లీ ఇప్పుడు ఈ కంపెనీలు రాకతోటి సో ఇంకా డెవలప్ ఉంచుకుంటుందనే చెప్పాలి కదా.
యాక్చువల్గా అండి, అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం విశాఖపట్నమే. హైదరాబాద్ తర్వాత నేను చెప్పేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు తెలంగాణ, హైదరాబాద్ తెలంగాణ పరిమితం అయిపోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇంకా పెద్ద సిటీ ఏముంది ప్రస్తుతానికి? విశాఖపట్నమే. జనాభా పరంగా కానీ విస్తీర్ణ పరంగా కానీ విశాఖపట్నమే. రేపు అమరావతి ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత విశాఖకు మించిపోబోతుంది అమరావతి. ఎందుకంటే అక్కడ విజయవాడ, గుంటూరు పెద్ద మేజర్ సిటీస్ ఉన్నాయి అక్కడ రెండు.
ఎస్.
ఆ రెండు కలిసిపోతాయి. పైగా అమరావతి కూడా హయ్యెస్ట్ అర్బన్ ఏరియాగా అవతరించబోతుంది. ఎందుకంటే ఇది నేను చెప్పింది కాదు, న్యూస్లో ఉంది, ప్రూఫ్స్ ఉన్నాయి. మాజీ మంత్రి కేటీఆర్ గారు కూడా ఒకసారి చెప్పారు, highest urban land pooling urban area అంటే అమరావతి రికార్డ్ అని కూడా.
ఎస్, అవును.
సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు వైజాగ్కి ఫార్మా ఒకవైపు ఉంది, IT హబ్ను కూడా బాగా డెవలప్ చేయాలని చూస్తున్నారు. కాబట్టి కాగ్నిజెంట్, తర్వాత ఫస్ట్ టీసీఎస్ వాళ్ళు, Infosys వాళ్ళు, క్యాప్జెమినీ వాళ్ళు, ఏంటి ఇప్పుడు డేటా సెంటర్ కూడా రాబోతుంది.
Yes.
అంటే ఇప్పుడు మన డేటా సెంటర్ ల్యాబ్ ఉంటే అసలు నిజంగా అదే అసలైంది కదా. ఇప్పుడు ఇన్ని కంపెనీలు, ఇప్పుడు మన యూట్యూబ్లో ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఛానల్ ఉంది మీది, ఎంత యూట్యూబ్లో కొన్ని రోజుకి కొన్ని లక్షల వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. ఇవి అప్లోడ్ చేసేవంతా కూడా డేటా భద్రపరచాలంటే అందులో దానికి ఒక డేటా సెంటర్ కావాలి కదా.
Yes.
Huge enhance data అనేది భద్రపరచుకోవడానికి కావాలిగా. అది ఎలా దానికి సంబంధించి మెయింటైన్ చేసే డేటా సెంటర్లు ఉండాలిగా.
Yes.
అటువంటి డేటా సెంటర్ ఇప్పుడు అక్కడికి రాబోతుంది విశాఖపట్నం. అంటే అదే గొప్పతనం. ఇప్పుడు హైదరాబాద్ లాంటి వాటికి అమెజాన్ వస్తుంది, అమెజాన్ ఇక్కడ పెడుతున్నారు అని అంటేనే అరే ఇండియాలో ఎక్కడ పెట్టలేదు, హైదరాబాద్లో పెడుతున్నారు, that is Hyderabad అని చెప్పి గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు డంకా బజాయించి చెప్పారు. ఎప్పుడు ఓవర్ ఏ పీరియడ్ అంటే ఇప్పుడు అప్పటి నుంచి 90s నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, అంతకుముందు వాళ్ళు కానీ, తర్వాత వాళ్ళు కానీ దాన్ని అలా ఒక్కొక్క మెట్టు తీసుకెళ్లారు కానీ ఎవరు నాశనం చేయాలని చూడలే. ఇప్పుడు 2020 విజన్ అన్న తర్వాత అది ఒక 25 ఏళ్ల తర్వాత ఇప్పుడు హైదరాబాద్కి తిరుగులేని సామ్రాజ్యంలా తయారైంది IT hub సంబంధించి ఏదైనా.
Yes.
మరి అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్నే బైఫర్కేట్ అయ్యింది, చాలా ఇబ్బందులు పడ్డారు, రెండోసారి ఆయన సీఎం అయ్యి అప్పుడే డేటా సెంటర్ వచ్చిందంటే it's not a joke కదా.
Yes.
వాళ్ళు కూడా ఎలా అనుకుంటారు, ఇంకా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు, అటు హైదరాబాదో లేదంటే అటు ముంబైలో దిగి, ముంబై అంటాను బెంగళూరులో దిగి, లేదా చెన్నైలో దిగి రావాలి, లేదంటే దగ్గరలో భువనేశ్వర్లో ఎక్కడో దిగి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దిగి రావాలి, ఇక ఇంత ఇబ్బంది వైజాగ్ అనుకున్న ఆలోచించే వాళ్ళు డేటా సెంటర్ పెట్టరుగా.
Yes.
ఎందుకంటే ఫస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఆ బోర్డింగ్, ఆ టైమింగ్, అవి టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి, తర్వాత వారికి తగ్గట్టు హై క్లాస్ అకామిడేషన్ రావాలి, ఇవన్నీ ఉంటేనే వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు విదేశాల నుంచి రావడానికి వాళ్ళు మొగ్గు చూపుతారు. పైగా విశాఖపట్నం వాతావరణ పరంగా హీట్ అయినప్పటికీ కూడా అక్కడ డేటా సెంటర్కి అన్ని పెట్టారంటే ప్రభుత్వం ఆల్రెడీ దానికి సింగిల్ పేపర్ డాక్యుమెంట్ కానీ చాలా తక్కువకే ఇవ్వబోతుంది. దాని మీద కూడా వీళ్ళు కామెంట్ చేశారు ycp వాళ్ళు, రూపాయికి ఇస్తున్నారు, 2 రూపాయలకి ఇస్తున్నారు, పూర్తిగా ఇచ్చారు కదా. 99 years లీజ్కి ఏదో ఇస్తారు, తద్వారా ప్రభుత్వానికి ఎంత బెనిఫిట్ వస్తుంది?
Yes.
అలాగ పడి ఉండే భూముల కన్నా అక్కడ అది ఇస్తే ఏమవుతుంది, ఎంత బెనిఫిట్ అవుతుంది, ఎంతమంది బతుకుతారు? మరోవైపు కూటమి ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చింది, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంది. ఆల్రెడీ డిఎస్సితో ప్రూవ్ అయింది. రేపో మాపో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది, ఎస్ఐ నోటిఫికేషన్ రాబోతుంది.
Yes.
అది కాక ఈ ప్రైవేటు ఇవి కదా కల్పన, ఉద్యోగ కల్పన అంటే. కాబట్టి ఇంకో రాబోయే రోజుల్లో విశాఖ ఒక IT hub అంటే ఒక బెంగళూరు స్థాయిలో నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను. చూద్దాం, ఒక టైం పడుతుంది, అట్లీస్ట్ ఒక 5 to 10 years పడుతుంది.
Yes. Okay. Okay sir, thank you.